నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. పవన్ కళ్యాణ్ అంటే అభిమానించిన వ్యక్తులు ఎవరు ఉండరు, ఈవెందో మాకు కూడాను. కానీ ఆయనలో ఉన్నటువంటి ప్రతిభ ఏంటంటే, టాలెంట్ ఏంటంటే అగ్రెసివ్గా మాట్లాడడం, యూత్ని ఎంటర్టైన్ చేయడం, I mean వాళ్ళని మోటివేట్ చేయడం. కానీ మోటివేషను చాలా ప్రమాదం. ఎందుకంటే ఈ అగ్రెసివ్ అనేది పొలిటికల్ లీడర్కు ఉండకూడదు. ఎందుకు చెప్తున్నానంటే ఆయనకి ఎంత ఎలా అయితే అగ్రెసివ్ ఉంటుందో, ఉద్రేకం ఉంటుందో, ఆయన మాటల్లో కూడా ఏ ఉద్రేకం అయితే ఉంటుందో, జన సైనికుల మీద అదే ఉద్రేకం ఉంటుంది. మీరు ఎల్లకాలం రాజకీయాల్లో ఉండాలంటే ఉద్రేకత ఉండకూడదు. తద్వారా చాలా నష్టం వస్తుంది. మీ రాజకీయ భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకం.